హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో bellam sunnundalu చూపిస్తున్నానండి. ఎదిగే పిల్లలు రోజు ఒకటి చొప్పున తిన్నా ఎంతో హెల్దీ కాబట్టి సింపుల్గా టేస్టీగా మనం పాతకాలంలో అమ్మమ్మలు చేసేటటువంటి sunnundalu ఎలా ప్రిపేర్ చేసుకుంటారో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. ఇది మీరు ఒక్కసారి టేస్ట్ చేశారంటే అసలు వదిలిపెట్టరండి, అంత బాగుంటాయి. ఎప్పుడు చేసినా ఇంకా ఇలానే చేసుకుంటారు. ఇంకెందుకండి ఆలస్యం, టేస్టీ అయిన బెల్లం నెయ్యి sunnundalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి స్టవ్ పైన. అది వేడయ్యాక దాంట్లోకి ఒక కప్పు, ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. నేను ఇక్కడ 1.5 కప్పు మినపప్పు వేసుకుంటున్నాను. ఇలా కప్పు మెజర్మెంట్తో చేసుకుంటే అన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. లడ్డూలు అనేది మీకు కూడా చుట్టడం చాలా ఈజీగా వచ్చేస్తుంది. లో ఫ్లేమ్లోనే ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఒకవేళ పొట్టు మినపప్పుతో చేసుకోవాలి అనుకుంటే ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. కావాలంటే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చాలా బాగుంటాయి అవి కూడా. ఇక్కడ నేనైతే మామూలుగా ఈ పప్పుతోనే చేస్తున్నాను. వీటిని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, అప్పుడే లడ్డూలు అనేది మనకు మంచి టేస్ట్గా వస్తాయి. లోపల వరకు వేగాలి కాబట్టి లో ఫ్లేమ్లోనే ఒక 10 నుంచి 15 నిమిషాలన్నా పడుతుందండి ఇవి వేగడానికి. ఇవి వేగినాయి అని తెలుసుకోవడానికి చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు లైట్గా కలర్ మారుతాయి. అలాగే మంచి స్మెల్ వస్తుంది, ఇల్లంతా చాలా బాగుంటుంది. ఇలా కలర్లోకి వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మినప్పప్పు దాదాపుగా వేగిపోయింది, మనకి ఈ విధంగా రావాలన్నమాట కలరు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఇలానే ఉంచకుండా ఒక ప్లేట్లోకి పెట్టి పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. అలానే ఉంచామనుకోండి కిందిది పప్పు అంతా మాడిపోతుంది, మళ్ళీ లడ్డు టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. ఎప్పుడైనా మీరు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ కనుక హైగా పెట్టారనుకోండి మాడిపోయి లడ్డు టేస్ట్ కూడా మారిపోతుంది. ఇక్కడ కంప్లీట్గా చల్లారినాక చూపిస్తున్నాను చూడండి. ఇలా చల్లారినాక దీన్ని ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి. పప్పు ఎప్పుడైనా పూర్తిగా చల్లారాలి, అస్సలు వేడిగా ఉండొద్దండి, లేదంటే ముద్దలాగా వస్తుంది. పూర్తిగా చల్లారినాక గ్రైండ్ చేసుకుంటే మాత్రమే మనకు పప్పు అనేది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక టేబుల్ స్పూను బియ్యం వేసానండి. మీరు కావాలంటే ఫ్రై చేసేటప్పుడే వేసుకోవచ్చు, లేదంటే ఈ టైంలో అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఇలా మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చాలామంది దీన్ని జల్లించుకుంటారు, అలా ఏం అవసరం లేదండి, డైరెక్ట్గా ఇలానే పిండి వేసేసుకోవచ్చు. ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి, ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెలోకి. అలాగే మనం పప్పు ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో బెల్లం కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. 1.5 కప్పు పప్పు తీసుకున్నాం కదా, 1.5 కప్పు బెల్లం తీసుకోవాలి. మీ దగ్గర పొడి బెల్లం అయితే పర్వాలేదండి, ఈజీగా కలిసిపోతుంది. ఇలా ముద్ద బెల్లం అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఈ పిండికి మొత్తం అంతా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పిండి బెల్లం అంతా కలిసేలాగా ఒకసారి వీలైనంత వరకు కలిపేసుకోవాలి. కలుపుకున్నాక దీన్ని మళ్ళీ మనము గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మిక్సర్ జార్ తీసుకొని అంతా ఒకేసారి వేయొద్దండి, కొంచెమే వేసుకోవాలి. అంతా ఒకేసారి వేసుకొని గట్టిగా తిప్పామనుకోండి అది మెత్తగా అయిపోతుంది. కాబట్టి కొంచెం స్లోగా మధ్య మధ్యలో పల్సిస్తూ తిప్పుకుంటూ ఉండాలి.
ఇప్పుడు ఫస్ట్ దీన్ని గ్రైండ్ చేసుకుందాం. చూడండి, గ్రైండ్ చేశాక మీకు చూపిస్తున్నాను, ముద్దలాగా అస్సలు అవ్వలేదు. మీరు పూర్తిగా చల్లారాలి, అలాగే ఒకేసారి ఎక్కువ తిప్పొద్దు, మధ్య మధ్యలో ఆపుకుంటూ తిప్పుకోవాలి. ఇప్పుడు అది వేసేసుకొని నెక్స్ట్ ఇంకొకటి కూడా వేసుకున్నాను. ఫస్ట్ దాంట్లో కొంచెం బెల్లం ఎక్కువైంది, సెకండ్ దాంట్లో బెల్లం తక్కువైంది కాబట్టి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఒకేసారి గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, అది ముద్దలాగా అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా కలిపేసుకొని మనకు బెల్లం కనుక నలగలేదనుకోండి, మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా రావాలన్నమాట. ఇలా వచ్చే వరకు మెల్లగా మధ్య మధ్యలో గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి పావు కప్పు నెయ్యిని వేడి చేసుకొని వేసుకోవాలి. 1.5 కప్పు మినపప్పు, 1.5 కప్పు బెల్లం తీసుకున్నాం కదా, పావు కప్పు కంటే 2 టేబుల్ స్పూన్లు ఎక్కువ వేసేసుకుంటే సరిపోతుంది కరెక్ట్గా. నేనైతే ఇక్కడ పావు కప్పు కంటే 2 టేబుల్ స్పూన్లు ఎక్కువ వేసుకొని బాగా వేడి చేసుకొని వేడిగా ఉన్న నెయ్యి మాత్రమే వేసుకోవాలి. చెయ్యి కాలుతుంది కాబట్టి ఇలా స్పూన్తో ఫస్ట్ పిండికంతా పట్టేలాగా కలుపుకోవాలి. మనం ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కలర్ కూడా ఈ విధంగా రావడానికి పప్పును దోరగా వేయించుకోవాలి, లో ఫ్లేమ్లోనే అది కూడా బాగా వేయించుకోవాలి. అలాగే నెయ్యి కూడా మనకి ఇప్పుడు నేను చెప్పిన క్వాంటిటీ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందని మీకు లాస్ట్లో ముద్ద కడుతున్నప్పుడు లాస్ట్లో కనుక రాలేదనుకోండి ఇంకొక 2 టేబుల్ స్పూన్లు వేడి చేసి వేసేసుకోవడమే. చూడండి, మనకు లడ్డు చుట్టడానికి కూడా ఎంత ఈజీగా వస్తుంది, ఈజీగా చుట్టేసుకోవచ్చు. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డును చుట్టేసుకోవచ్చు. బియ్యం ఎందుకు వేస్తామంటే తినేటప్పుడు పళ్ళకు అంటుకోకుండా ఉండడం కోసం బియ్యం వేస్తాము. సో అందుకని ఎక్కువ వేయనవసరం లేదండి, 1-2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే 1 టేబుల్ స్పూన్ మాత్రమే వేసాను. చూడండి లడ్డు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు లడ్డు చుట్టుకొని లడ్డును ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చుట్టుకోవాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం గట్టిగా ప్రెస్ చేయలేమనుకోండి లడ్డు అనేది విడిపోతుంది. ఇలా జాగ్రత్తగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ లడ్డూలన్నీ చుట్టేసుకోవడమే. లాస్ట్ లడ్డు వరకు కూడా నేను నెయ్యి అస్సలు యాడ్ చేయలేనండి, నాకు అదే సరిపోయింది. లాస్ట్ లడ్డు వరకు కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా సింపుల్గా చూపించాను కదా, చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. వీటిని మీరు ఒక్కసారి చేసి పెట్టుకున్నారనుకోండి నెల రోజులైనా తినేయొచ్చు. పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టొచ్చు. అలానే ఈవినింగ్ టీ టైంలో ఒక లడ్డు ఇచ్చినా సరిపోతుంది. ఎంతో హెల్దీ అయినా ఈ లడ్డును తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ హెల్దీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.